జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండల కేంద్రంలో కొలువైన శ్రీ లక్ష్మీ వైకుంఠ నారాయణ స్వామి వారి ఆలయం చాలా పురాతన ఆలయం. అయితే ఈ ఆలయానికి అప్పట్లో రాజులు స్వామివారికి నిత్యం ధూపదీప నైవేద్యం కొరకు రెండు వందల యాభై ఎకరాల భూమిని ఇనాంగా ఇచ్చారని, ఈ భూముల నుండి వచ్చే కౌలుతోనే పూజారులకు జీతభత్యం ఉండేదని, అయితే కంచే చేను మేసినట్లుగా ఉన్న ఆలయ పూజారులే స్వామివారి భూములను గుట్టు చప్పుడు కాకుండా అధికారులకు లంచాలిచ్చి మచ్చిక చేసుకుని ఆలయ భూములకు పట్టాలు పొంది విక్రయించడం జరిగిందని, కొంతమంది బడాబాబులు ఆలయ భూములను తక్కువ ధరకు కొని ఆ భూములకు ఎన్ఓసి పొందుటకు లక్ష రూపాయల అధికారులకు లంచం రూపంలో ఇచ్చినట్లుగా కూడా విశ్వసనీయ సమాచారం ఉందని, అధికారులకు ప్రభుత్వం నుండి వచ్చే జీతాలు సరిపోగా లంచాలకు రుచి మరిగిన అధికారులు ఇలాంటి కక్కుర్తి పనులు చేసి ఆలయ భూములను అన్యాక్రాంతం చేశారని, నేటికి వందల ఎకరాల స్వామివారి భూములు అన్యాక్రాంతం అయ్యాయి. సర్వే నంబర్ ఐ నాలుగు వందల యాభై నాలుగులో ఉన్న భూమి కూడా అన్యాక్రాంతమైంది. ప్రస్తుతం కొద్దిపాటి భూమి మిగిలి ఉందని, మిగిలి ఉన్న దానిపై కూడా కొంతమంది భూ బకాసురులు కన్నేసి ఆక్రమించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తూ డబ్బులు కట్టలతోటి అధికారుల చుట్టూ తిరుగుతున్నారని, దీనిపై సంబంధిత జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి మరియు ఎండోమెంట్ అధికారులు చొరవ చూపి అన్యాక్రాంతమైన ఆలయ భూములను గుర్తించి తిరిగి ఆలయానికి చెందేలా చేయాలి అని జోలి రాజోలి మండలం ప్రజలు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. మాది జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి గ్రామం మండలం. ఇక్కడ మేము శ్రీ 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 లక్ష్మీ వైకుంఠ నారాయణ స్వామి దేవాలయం నుంచి మాట్లాడుతున్నాము. విషయం ఏమనగా, స్వామివారికి పేరు మీద అనాది కాలంలో రెండు వందల డెబ్బై ఎకరాలు స్వామివారికి దేవాలయ ఆస్తులు మాన్యాలు కలవు. అలాంటి మాన్యాలు ఈరోజు కబ్జా కోరల దారుల చేతుల్లో
మళ్ళీ మొదటి నుంచి చెప్పు కొంచెం.
నమస్కారం. నా పేరు కోటకొండ శ్రీనివాసుడు. నేను శ్రీ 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 లక్ష్మీ వైకుంఠ స్వామి దేవాలయం కమిటీ చైర్మన్. నేను ఆ, నేను ఆ, ఆ, జోగులాంబ గద్వాల జిల్లా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు మరియు ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ గారు, గ్రామ పెద్దలు అందరికీ వందనాలు. ప్రస్తుతము శ్రీ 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 వైకుంఠ నారాయణ స్వామి దేవాలయము ఇనాం భూములు అన్యాక్రాంతమైన విషయము గురించి పెద్దలారా, గుడికి సంబంధించి ఇనాం భూములు చాలా వరకు అన్యాక్రాంతమైనవి. మిగిలిన భూములపై రాజోలి గ్రామం కొందరు ఆక్రమణకై ప్రయత్నిస్తున్నారు. కావున అట్టి ఇనాం భూములు అన్యాక్రాంతం కాకుండా మేము అనగా దేవాలయం కమిటీ సభ్యులము ఎంతగానో పోరాడినాము, కానీ ఏమీ చేయలేకున్నాము. కనుక దయచేసి తమ తమ పరిధిలో ప్రయత్నించి భూములను రక్షించగలరని కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
నా పేరు దూళ్ళ రాముడు అండి. రాజోలి మండలము, రాజోలి గ్రామము, జోగులాంబ గద్వాల జిల్లా నాది. నేను వీవర్గా ఇక్కడ ఉన్నాను. మా మూడు తరాల నుంచి ఇక్కడ వీవర్గానే కొనసాగుతున్నాము. మేము లక్ష్మీ వైకుంఠ నారాయణ స్వామి గుడి ఆలయ కమిటీ మెంబర్గా కొనసాగుతున్నాను. ఇక్కడ శ్రీ శ్రీ లక్ష్మీ వైకుంఠ నారాయణ స్వామి వారు వెలిసి గత పూర్వంలో వెలిశారు. మహా మహమాన్యతమైన పుణ్యక్షేత్రము. మరి ఈ యొక్క స్వామివారి భూములు రెండు వందల యాభై ఎకరాలు పైమాటే అని చెప్పి మా పెద్దలు చెప్పంగా మేము విన్నాము. మరి ఈనాడు ఏ విధంగా చూసినా కూడా మొత్తం అన్యాక్రాంతం అయిపోయింది, కబ్జాదారుల చేతిలో పడిపోయింది. మరి ఈ ఈ యొక్క భూములను స్వామివారికి కైంకర్యం కొరకు ఆనాడు మహారాజులు మరి స్వామివారి సేవ కొరకు, నిత్య పూజ కొరకు మరి పెట్టి ఉన్నారు. మరి అటువంటి భూములను అన్యాక్రాంతమై మరి ఉన్న మిగిలిన భూములను కూడా అన్యాక్రాంతం కారాదని కమిటీగా చైర్మన్ వారితో కూడి, గ్రామ ప్రజలతో కూడి, కొంతమంది యువకులతో కూడా కూడి ఈ యొక్క పోరాటాన్ని, ఈ భూమి స్వామివారి భూమి స్వామికే చెందాలని చెప్పి మేము పోరాటం కొనసాగించిన కానీ ఈ పోరాటంను కొనసాగటమే కానీ ముందుకు పోవటం లేదు. మరి గ్రామ పెద్దలు, నాయకులు, మన మంత్రివర్యులు, మరి కలెక్టర్ గారు ఈ యొక్క స్వామివారి భూములపైన దృష్టి సాధించి మరి ఆ స్వామివారి భూములను స్వామివారికి ఇప్పించే విధంగా రోజు కైంకర్యాలు, పూజ కైంకర్యాలు కొనసాగించే విధంగా చేసి చూస్తారని కూడా నేను సవి సవినయంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు ఆంజనేయులు. మాది రాజోలి గ్రామం, మండలం గద్వాల, జోగులాంబ జిల్లా. శ్రీ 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 లక్ష్మీ వైకుంఠ నారాయణ స్వామి ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ మెంబర్ని. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, మా దేవాలయానికి అనాది కాలంలో రాజులు కేటాయించిన రెండు వందల డెబ్బై ఎకరాల దేవాలయ మాన్యం భూములు ఈరోజు కబ్జా గురయ్యాయి. అలాంటిపై వాటిపై వచ్చే ఆదాయంతో స్వామివారికి నిత్యం ఇక్కడ దీపదీప నైవేద్యాలతో పూజలు, అభిషేకాలు, భజంత్రితో మంగళ వాయిద్యాలతో స్వామివారికి అభిషేకం నిర్వహించేవారు. అలాంటిది ఇప్పుడు లేక స్వామివారు కళావిహీనంతో దేవాలయం చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నది. కావున దయచేసి అధికారులు కానీ ప్రజా పాలకులు కానీ ప్రతి ఒక్కరూ కబ్జాకైన దేవాలయ భూములు మరియు స్వామివారికి చెందేటట్టుగా ప్రయత్నం చేసి ఖచ్చితంగా అది దేవాలయానికి వచ్చేటట్టు చేసి అనాది కాలంలో ఏ విధంగా అయితే దేవాలయం అంగరంగ వైభవంగా పూజ పునః పునస్కారాలతో వెలుగొందిందో ఇప్పుడు కూడా అలాగే వెలుగొందాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ముఖ్యంగా తెలియజేయగా ఇక్కడ ఒక సర్వే నెంబర్ ఉంది, కావాలంటే మీరు చూడండి. ఇది స్వామివారి నైవేద్యం కొరకు కేటాయించారు. కానీ కొంతమంది అధికారులు అది స్వామివారికి లేదంటున్నారు, పూజారులకు అంటున్నారు. మళ్ళీ ఆ పూజారి ఏ దేవాలయానికి పూజారిగా ఉన్నాడో వారికి తెలియదా? వాళ్ళు ఇప్పుడు అలాంటి పూజారులు రాజోలి గ్రామంలో కాపురం ఉండలేరు, వేరే గ్రామాల్లో పోయి నివాసం ఉంటున్నారు. అలా కొంతమంది పనిపాట్ల వాళ్ళు లేకు లేక దేవాలయంలో పనులు చేసేతో లేక చాలా కళావిహీనంగా తయారైంది. కావున అధికారులు, ప్రజాపాలకులు, దేవాదాయ శాఖ వారు దయచేసి మా దేవాలయంపై శ్రద్ధ కనబర్చి ఎలాగైనా అన్యాక్రాంతమైన భూములను ఇప్పించి దేవాలయం అంగరంగ వైభవంగా వెలుగొందేటట్టుకు కృషి చేయాలని మరీ మరీ విన్నవించుకుంటున్నాను.
నా పేరు రాఘవేంద్ర, మాజీ ఎంపీటీసీ. నాది గద్వాల జోగులాంబ డిస్టిక్, రాజోలి గ్రామం, రాజోలి మండలము. శ్రీ శ్రీ లక్ష్మీ వైకుంఠ నారాయణ స్వామి ఆంజనేయ స్వామి భూములను కొంతమంది కబ్జాదారులు కబ్జా చేయడం జరిగినది. ఆ కబ్జా నుంచి ఇప్పటి వరకు ఆ స్వామికి నైవేద్యం కానీ దీపం కానీ చాలా కరువైపోయినాయి. పూర్వకాలం దేదీప్యమానం కలిగిన దేవాలయం ఈరోజు మూగబోయే పరిస్థితిలో ఉన్నది. కలెక్టర్ గారు, దేవాదాయ శాఖ మినిస్టర్ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఊర్ల గ్రామ పెద్దలు, రాజకీయ నాయకులు అందరూ కలిసి ఆ కబ్జాకి గురి అయిన భూములను దయచేసి ఆ దేవాలయానికి ఇప్పిస్తే పూర్వవైభవంగా రోజు దేదీప్యమానంగా వెలుగుతున్నది. ఈరోజు ఏ పని చేయాలన్నా, ఏ దేవాలయంలో పూజలు చేయాలన్నా ఈరోజు ఆర్థిక పరిస్థితి లేక దేవాలయంలో పూజలు నోచుకోలేక దేవాలయం పూర్వవైభవం రావాలంటే మళ్ళీ మనం కబ్జాదారుల చేతి నుంచి విడిపించుకోవాల్సి వస్తుంది. దయచేసి అందరూ గమనించి ఆ భూముల నుంచి ఆ భూములన్నీ మళ్ళా దేవాలయంకి వచ్చేటట్టు దయచేసి ఆ దేవాలయం మళ్ళీ దేదీప్యమానంగా వెలగాలంటే అందరూ కలిసి ఆ కబ్జా నుంచి విడిపించి దేవాలయంకి ఆ భూములు ఇప్పించగలరని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. రాజోలి గ్రామ ప్రజల నుంచి మనసారా కోరుకుంటున్నాను.